అన్ని ఉద్యమాలు ఒకెత్తైతే మలిదశ ఉద్యమం మరో ఎత్తయింది. ఈ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు ఒకతాటిపైకి వచ్చి పోరాడిల్లు. చిన్న చితక పిల్ల జల్ల అందరు బయటకొచ్చిల్లు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు telangana ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. అందరూ ఒకే తాటిపైకి వచ్చి జై telangana అని నినాదాలు చేసినుల్లా. ముఖ్యంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన ఉద్యమంలో ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదుల్లా. ఈ ఉద్యమంలో ఒక రాజకీయ పార్టీనో కొన్ని ప్రజా సంఘాలు పోరాడితే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కాలేదు. నాలుగు కోట్ల telangana ప్రజలు ఒకే నినాదంపై రోడ్ల మీదకి వచ్చి పోరాడితే ప్రత్యేక రాష్ట్రం వచ్చిందిల్లా. ఇక దీనికి తోడుగా ఆ సమయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కొంత తోడైంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసేందుకు కాంగ్రెసు కీలక నిర్ణయాలు తీసుకున్నదుల్లా. ఇంకా telangana ప్రత్యేక రాష్ట్ర సాధనలో అందరికన్నా కీలక పాత్ర యువతది, విద్యార్థులది. అసలు నిజం చెప్పాలంటే మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడడానికి కారణమే విద్యార్థులు. తిండి తిప్పలు లేకుండా ప్రాణాలను సైతం పణంగా పెట్టిర్రు. ప్రత్యేక రాష్ట్రం వస్తే కొలువులు వస్తాయని విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. మన శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య, యాదిరెడ్డి ఇలా వందల మంది నా telangana సోదరులకు ఉద్యోగాలు వస్తాయని ఆత్మహత్యలకు పాల్పడ్డరుల్లా. ఇక telangana తల్లి సాక్షిగా తమ్ముళ్ళు అన్నలకు కొలువులు వస్తాయని, భవిష్యత్తు మంచిగా ఉంటదని సూసైడ్ చేసుకుర్రు. ఒకరు నిప్పంటించుకొని చచ్చిపోతే మరొకరు తుపాకీతో కాల్చుకొని, ఇంకొకరు పార్లమెంట్ సాక్షిగా ఉరివేసుకొని రాష్ట్రం కోసం ప్రాణాలనైతే అర్పించిర్రు. ఇలా వందల మంది విద్యార్థులు ప్రాణాలు అర్పిస్తే చివరకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు దిశగా అడుగులు పడినాయుల్లా. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో బిల్లు పాస్ అయిందుల్లా. telangana తల్లి సాక్షిగా ఆ సూర్యకిరణాలు telangana గడ్డను ముద్దాడినయుల్లా. అప్పటి నుంచి జూన్ రెండో తారీఖున telangana ఆవిర్భావ దినోత్సవం అధికారంగా జరుపుకుంటుర్రు. ఎట్టకేలకు ప్రత్యేక telangana రాష్ట్రం అయితే సాధించుకున్నాం. కానీ ఆ తర్వాత ఏమైందిల్లా? పదేళ్ళు పాలించిన పార్టీ నిరుద్యోగుల కడుపు కొట్టింది. ప్రతి ఇంటికి ఉద్యోగం అని చెప్పింది. విద్యార్థులను మోసం చేసిందుల్లా. పదేళ్ల పాటు telangana యువత తల్లడిల్లింది. పరీక్షలు పెట్టడం, పేపర్లు లీక్ చేయడం, ఆ పదేళ్ళు అంతా గివే జరిగినాయి. అందుకే విద్యార్థులు గట్టి బుద్ధి చెప్పిలు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గప్పుడు telangana ప్రజలు గట్టిగా యాది చేసుకున్నారు. ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ని గెలిపించుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పరీక్షలు పెట్టడం వెంటనే ఫలితాలు కూడా ఇచ్చింది. అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం మొదలుపెట్టింది. ప్రస్తుతం ఉన్న రేవంత్ సర్కారు జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి దానికి ఆచరణ పెట్టే పనిలో పడిందంట. కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులు, రైతులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇది కదా అసలైన ప్రజాపాలనని రాష్ట్రంలో మాట్లాడుకుంటున్నారులా. ఈ రాష్ట్ర ప్రజలందరికీ telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై telangana, జై జై telangana.